Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. A very good morning. బయట రోడ్లు చూపిస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మేము karnakaలోని bidar లో ఉన్న ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. కాకపోతే వర్షం స్టార్ట్ అయింది. అంటే నిన్న అర్ధరాత్రి నుంచే వర్షం స్టార్ట్ అయిందనుకోండి, అదే కంటిన్యూ అవుతుందన్నమాట. మేము వెళ్తున్నాము ఎక్కడికంటే bidar లోని శ్రీ క్షేత్ర ఝరణి నరసింహస్వామి దేవస్థానానికి వెళ్తున్నామండి. శ్రీ క్షేత్ర ఝరణి అని అంటే నీళ్ళలో వెలిసిన దేవుడు అని అర్థం. అంటే ఆ దేవుడిని దర్శించుకోవడానికి మనం కొంత దూరం నీళ్ళలో నడిచి అలా వెళ్తే దేవుణ్ణి దర్శించుకోవచ్చు అనమాట. చాలా మహిమగల దేవునిగా దానికి ప్రసిద్ధి అనమాట. అందుకే వెళ్తున్నాము. మరి సాటర్డే వీకెండ్ కాబట్టి ఎంతమంది వస్తారో చూడాలి. ఎక్కువ మందికి తెలిసి ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాము. కానీ వర్షం అయితే చూడండి బాగానే పడింది. ఇది జేబిఎస్ అండి. జేబిఎస్లో ఆగాము మేము. మా ఆడపడుచు వాళ్ళు మా బావగారితో కలిసి వెళ్ళామన్నమాట. మా కారులో ఈ టూర్కి వెళ్ళాము. చూస్తున్నారా, జేబిఎస్లో వాళ్ళని పిక్ చేసుకొని అలా బయలుదేరామన్నమాట. తర్వాత పెట్రోల్ పోయించుకోవాలి కదా టూర్కి సరిపడా. అది హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఉందండి bidar లో. కాబట్టి పెట్రోల్ కొట్టించుకోవాలి కాబట్టి ఇక్కడ పెట్రోల్ బంక్లో తీసుకున్నాము ఒక క్లిప్. కానీ వర్షం పడడంతో, సన్న వర్షం పడుతుంది కదండి, అందుకే బాగా ట్రాఫిక్ జామ్ అయింది. రోడ్డు కూడా కొంచెం బాగాలేదు, అందుకే కొంచెం అక్కడ వరకు చేరుకోవడానికి మాకు లేట్ అయిందనమాట. ట్రాఫిక్ జామ్ చూస్తున్నారు కదా, ట్రాఫిక్ జామ్ ఫుల్ అయ్యింది. దీనికి తోడు రోడ్డు కూడా బాగాలేదు కాబట్టి ఒక గంటన్నర ముందు చేరుకోవాల్సింది లేట్ అయిందనమాట. మధ్యలో టిఫిన్స్ కోసం కూడా ఆగాము. అక్కడ ఒక 20 మినిట్స్ ఆగామనుకోండి. కానీ ఈ రోడ్స్ బాగాలేకపోవడము, ట్రాఫిక్ జామ్, వర్షం వల్ల ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల కొద్దిగా మాకు లేట్ అయిందనే చెప్పాలి. మొత్తానికి దేవస్థానానికి మటుకు మేము 1 గంట వరకు చేరుకున్నాము.
1 గంట వరకు చేరుకున్నాం అన్నమాట. అక్కడ చూపిస్తాను మీకు ఆ బోర్డు. చూడండి, దగ్గరకు వచ్చేసాము. చాలా దగ్గరకు వచ్చాక రోడ్డు స్మూత్గా ఉందన్నమాట. bidar కి చాలా దగ్గరగా వచ్చిన తర్వాత రోడ్డు బాగుంది. అలా వర్షం అయితే కంటిన్యూ, ఎక్కడ తగ్గలేదు వర్షము. 3 రోజుల ముసురు అనుకుంటా, అందుకు. నిన్న అర్ధరాత్రి నుంచి స్టార్ట్ అయింది, శుక్రవారం అర్ధరాత్రి నుండి. ఈరోజు శనివారం. చూడండి ఆ బోర్డు ఉంది కదా, దేవస్థానానికి దారి అన్నట్టు పెట్టారన్నమాట బోర్డు. అంటే ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇక్కడ లోపలికి అనుమతించడానికి అక్కడ పార్కింగ్కి ఒక 20 రూపీస్ 30 రూపీస్ తీసుకున్నారు. అక్కడ పెట్టేసుకున్న తర్వాత అక్కడ కార్ పార్క్ చేసుకొని ఇక లోపలికి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే నీళ్ళ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి మార్చుకునే బట్టలు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. నీళ్లు మనకి చెస్ట్ దాకా వచ్చేస్తాయి మామూలుగా జనరల్ హైట్ 5'3" ఉన్న వాళ్ళకి. పైగా చిన్నపిల్లలు అంటే ఎత్తుకునే వెళ్ళాలన్నమాట. చిన్నపిల్లల్ని భుజాల మీద ఎత్తుకొని వెళ్ళాలి. చాలామంది కూడా పసిపాపలను తీసుకొని వచ్చారండి ఈ దేవుణ్ణి దర్శించుకోవడానికి. పసిపాపలు, నెలల పాపల్ని కూడా తీసుకొచ్చి దర్శింపజేశారన్నమాట. చూడండి అలా. కానీ ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారండి బాబు. మేము అసలు ఊహించలేదు దీనికి ఇంత జనం ఉంటారని. అంటే ఇక వచ్చాక అర్థమైంది, వీకెండ్స్ కదా అట్లా వచ్చారు. లోకల్ వాళ్ళు వచ్చారు, మహారాష్ట్రియన్స్ వచ్చారు, చాలామంది వచ్చారు. ఇసుకేస్తే రాళ్ళంత జనం. ఇంకొకటి ఈ క్యూ లైన్లోనే మాకు 2 అవర్స్ అయింది. తర్వాత లోపలకి వెళ్ళడానికి లోపల నీళ్ళలోనేమో 45 మినిట్స్ నీళ్ళలో కూడా క్యూలో నిలబడాల్సి వచ్చింది. అంతమంది జనాలు ఉన్నారనమాట, అన్కంట్రోలబుల్గా. చూసారా, ఇక చేరుకున్నాం, పార్కింగ్ అయిపోయింది, లోపలికి వెళ్తున్నాం అన్నమాట. చూడండి, శ్రీ క్షేత్ర ఝరణి నరసింహ దేవస్థాన bidar అని రాసింది కదండి. ఇదేనండి ఆ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. కాకపోతే కోరిన కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడు అన్నట్టు ఈ స్వామికి పేరు అన్నమాట. అందుకే ఎంత కష్టమైనా ఇష్టంగా వచ్చి 300 మీటర్స్ ఉంటుంది ఆ నీటి దోవ, ఆ నీళ్ళలో నడిచి వస్తారన్నమాట. ఇవి చూడండి, స్వామివారి పాదాలతోటి స్టార్ట్ అయింది ఫస్ట్ మెట్టు దగ్గర నుంచి. అలా మెట్టు మెట్టుకి పసుపు కుంకుమలు రాశారు చూడండి భక్తులు చక్కగా.
ఫస్ట్ క్యాజువల్ వేరే వేసుకొని వెళ్ళామండి, ఎందుకంటే నీళ్ళలో నానవలసి తడవలసి వస్తుంది కదా, అందుకు. దాని తర్వాత మార్చుకున్నాం అన్నమాట. మార్చుకొని కొన్ని స్నాప్స్ తీసుకొని వెళ్ళిపోయాము. ఇక చూడండి, ఇది కళ్యాణకట్ట. కళ్యాణకట్ట అంటే తలనీలాలు సమర్పించుకునేది కదండి, అక్కడ తలనీలాలు సమర్పించుకోవచ్చు అన్నమాట. ఇక్కడ కూడా ఇది ప్రసాదము, అన్నప్రసాదం లైన్ అన్నమాట. మేము 1 గంట వరకు చేరుకున్నాం కదా, 1 గంట 15 నిమిషాలు అట్లా అవుతున్నట్టుంది. అందుకే ప్రసాదం లైన్ అన్నమాట. మాకు దర్శనానికి నిల్చున్న లైన్లోనే 2 అవర్స్ అక్కడ అయిపోయింది, చాలామంది జనాలు ఉండేసరికి. మళ్ళీ నీళ్ళ వరకు వెళ్ళిన తర్వాత నీళ్ళలో కూడా 45 to 50 minutes నిల్చోవలసి వచ్చింది. అలా మేము లోపలికి వెళ్ళింది 1:30కి లైన్లో స్టార్ట్ అయితే నిల్చోవడం, బయటకు వచ్చేసరికి 4:45 అలా అయిందనమాట. చూడండి చూడండి లైన్ స్టార్ట్ అయింది చూడండి. ఆ అమ్మాయిలు మహిళలు మార్చుకోవడానికి రూమ్స్ ఉన్నాయి అవైలబుల్గా, పెద్ద హాల్లో పార్టిషన్ వైజ్ చేసి ప్రొవైడ్ చేశారు. ఇక అబ్బాయిలు అయితే బయటే మార్చుకున్నారు మ్యాక్సిమం చాలామంది. చూస్తున్నారు ఆ లైన్ చూడండి, ఆ సందులో నుంచి చూడండి, ఇంకా చాలా దూరం వెళ్ళాలన్నమాట. నేను ఆ క్యూ లైన్లో ఉన్నప్పుడు కూడా తీశాను వీడియో. చూడండి, పర్ హెడ్ 10 రూపీస్ లైన్ అనమాట. పర్ హెడ్ 10 రూపీస్ ఉంటుంది, పర్ పర్సన్ 10 రూపీస్ టికెట్. చూడండి, ఇది ఆల్మోస్ట్ 70% ఆఫ్ లైన్ అయిపోయిన తర్వాత ఈ క్యూ లైన్లోకి వచ్చామండి. చూడండి ఎంతమంది అటు లోపల అక్కడ కనిపిస్తుంది కదా డోరు, ఆ నరసింహస్వామి విగ్రహం అది ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకొద్ది దూరం వెళ్ళిన తర్వాత నీళ్ళది స్టార్ట్ అవుతుందన్నమాట. చూడండి ఎంతమంది జనాలు, అబ్బబ్బబ్బబ్బ. అంటే ఇంకా 100 రూపాయల స్పెషల్ టికెట్ కూడా ఉంది, వాళ్ళు కూడా ఇక్కడ కలుస్తారన్నమాట, ఇక్కడే కలుస్తారు. ఇక తోపులాటలు. ఇక ఇది చూడండి, మెయిన్ నీళ్ళల్లోకి వచ్చేసాము. అసలు నీళ్ళు ఏమైనా కనబడుతున్నాయా? బయట మామూలుగా నిల్చున్నట్టే ఉంది కదా, అక్కడక్కడ కనపడుతున్నాయి చూడండి నీళ్ళు. ఇంతమంది నీళ్ళల్లో కూడా ఇంత క్యూ ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నీళ్ళలో కూడా ఇంత తోపులాటల మధ్య వెళ్తామని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చూడండి ఎంతమంది ఉన్నారు అసలు. ఆ నీళ్ళలోనే మేము 50 మినిట్స్ ఉన్నాం. కాకపోతే వెచ్చగా ఉన్నాయి వాటర్, బయట వర్షంతో చల్లగా ఉంది వెదర్, కానీ లోపల అండర్ గ్రౌండ్లో కదా వెచ్చగా ఉంది. ఇక్కడ అండర్ గ్రౌండ్ కాబట్టి ఇది మాకు గాలి కోసము పెద్ద పైన కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద పైపులు, ఆ పైపుల గుండా అది వస్తుంది అనమాట. ఏంటంటే గాలి వస్తుంది, అక్కడక్కడ లైట్లు ఉన్నాయి కాబట్టి ఇక సేఫ్గానే వెళ్ళినట్టు చెప్పొచ్చు. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇంత తోపులాటలో కూడా ఎవ్వరు విసుక్కోవడం అట్లా లేదు, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఎంత పసిపాపలు వేసుకొని వచ్చారు. పేరెంట్స్ అయితే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. నీళ్ళలో మునుగుతూ తేలుతూ అబ్బా బాగా అనిపించింది నాకు కూడా. ఫస్ట్ బయట క్యూ లైన్లో నిల్చున్నప్పుడు కొంచెము ఇదిగా అనిపించింది, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అన్నట్టు. కానీ నీళ్ళలోకి వచ్చిన తర్వాత బాగా అనిపించింది. ఇప్పుడు దేవుని దర్శనానికి వెళ్ళేటప్పుడే ఇంత క్యూ ఉంది, వచ్చేటప్పుడు చూడండి మళ్ళీ ఇది రిటర్న్లో తీశాను, వచ్చేటప్పుడు ఈజీగా వెళ్ళిపోయామన్నమాట. ఇక ఇది లాస్ట్గా బయటికి ఎగ్జిట్ అయ్యే ముందు ఆగాను. నాది ముందే అయిపోయింది, మా వాళ్ళు వెనకబడిపోయారు, అందుకు నేను ఇక్కడ ఆగి వీడియో తీసుకోవడానికి ప్రొవిజన్ దొరికిందనమాట. చూడండి ఇప్పుడు క్లియర్గా కనిపిస్తున్నాయా నీళ్ళు, ఆ పైన పైప్ లైన్స్ కనిపిస్తున్నాయా, అవి గాలి కోసం అన్నమాట. అలాగే అక్కడక్కడ అస్సలు అక్కడక్కడ మానిటర్స్ ఉన్నారన్నమాట. వాళ్ళు ఎక్కువసేపు నీళ్ళలో ఉండకుండా ఎవరు అక్కడనే స్టక్ కాకుండా వెళ్ళండి వెళ్ళండి అని పంపిస్తూ ఉంటారనమాట. ఏదేమైనా బాగుందండి, ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. కిందంతా ఇసుక పరిచేశారండి కాబట్టి 5 తర్వాత లోపలికి అనుమతించరనమాట. అప్పుడు ఈ దుమ్ము ధూళి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కిందికి చేరిపోతాయి, మళ్ళీ నీరు నార్మల్ వైజ్ వచ్చేస్తుంది అనమాట. చూడండి అలా హ్యాండ్ పర్స్ పైకి పట్టుకొని వీడియో తీశాను, కష్టమైన ఒక మెమరీగా ఉంటుంది కదా, మళ్ళీ వస్తావో రావో తెలియదు. కిందంతా ఇసుక కదా, నాకు ఫస్ట్ స్టార్టింగ్లో చాలా టెన్షన్ అనిపించింది వెళ్ళడము, కానీ తర్వాత ఓకే అలవాటు అయిపోయింది. ఆ తోపులాటలో వాళ్ళే తీసుకెళ్ళిపోయారు నన్ను. ఇక రివర్స్లో వచ్చేటప్పుడు అనమాట ఈ వీడియో తీసింది. ఇప్పుడు మా వాళ్ళందరూ నా తర్వాత దర్శనం చేసుకొని ఇటువైపు వస్తుంటారు, వాళ్ళతో కూడా కలిసి వీడియో తీశాను. చూడండి మేము పిక్స్ కూడా తీసుకున్నాము అక్కడ. నాకు స్విమ్మింగ్ రాదు, ఇదేమో చెస్ట్ వరకు మునిగిపోతాము, ఫస్ట్ చాలా టెన్షన్ అనిపించింది. ఇక నడవగా నడవగా అలవాటు అయ్యిద్ది అనమాట. చూడండి వీళ్ళంతా మా ఆడపడుచు, వాళ్ళ హస్బెండ్, మా రుచిరు, మా బావగారు అందరూ. అది ఇక్కడ కాసేపు అన్నమాట. మళ్ళీ ఇక ఇది ఎప్పుడు చూసుకున్నా మెమరబుల్గా ఉంటుంది అన్నట్టు. కాకపోతే మంచి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, కోరిన కోరికలను తీర్చే దేవుడిగా ఈ లక్ష్మీ నరసింహస్వామికి పేరు అన్నమాట bidar. బాగుంది అసలు. ఈ టూర్ స్టార్ట్ చేసినప్పుడు అమ్మో ఎలా దర్శించుకోవాలో, అసలు నేను వెళ్ళాలా వద్దా అని భయపడ్డాను, కానీ వెళ్ళాక బాగా ఎంజాయ్గా అనిపించింది. గట్టిగానే కోరికలు కోరుకున్నాం, మరి చూడాలి. ఇక బయటికి వచ్చాక పరిస్థితి ఇదండి. పెద్ద భారీ వర్షాలు, భారీ వర్షం చూడండి ఎంత భారీగా పడుతుంది వర్షము.
చాలామంది చూడండి ఎంతమంది భక్తులు వచ్చారంటే, వీకెండ్ కాబట్టి చాలామంది భక్తులు వచ్చారు. హైదరాబాద్ నుండి ఇది 150 కిలోమీటర్స్ ఉంటుంది. కాకపోతే రోడ్డు అంత బాగోదు. ఇంకా వర్షం కాబట్టి కొద్దిగా ట్రాఫిక్ జామ్ పటాన్ చెరువు దాటేంత వరకు కూడా, హైవేలో పడే వరకు కూడా చాలా ట్రాఫిక్ జామ్ ఉండింది. స్పెషల్ ఎఫెక్ట్ కింద వర్షం ఒకటి, వర్షము, ట్రాఫిక్ జాము, ఇంకా రోడ్లు బాగాలేకపోవడము, ఇక్కడ క్యూ లైన్ అన్నీ వెరసి మాకు ఒక 5 అవర్స్ డిలే అయిందని చెప్పాలి. మామూలుగా అయితే ఇటు నుంచి ఇంకా వేరే ప్లానింగ్ ఉండింది, అది కాస్త అయిపోయింది అనమాట. ఇక ఇంటికి బయలుదేరి వచ్చేసరికి మాకు 10:30 అలా అయిందనమాట. చూడండి వర్షం, పెద్ద వర్షం ఇది. మేము ఇంకా బయలుదేరే ఈ దేవస్థానానికి చేరుకున్నప్పుడు కొంచెం సన్నగానే పడుతుంది, సన్నగా on and off on and off అవుతూ వచ్చింది. కానీ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అయితే పెద్దగా పడింది. ఒక 20 మినిట్స్ పడి ఉంటుంది, ఇంత పెద్ద భారీగా 20 to half an hour minutes పడి ఉంటుంది. ఇక పిల్లలైతే బాగా ఆడుకున్నారు ఈ వర్షంలో కూడా. తర్వాత ఇక డ్రెస్ చేంజ్ చేసుకొని కొన్ని స్నాప్స్, తర్వాత ఆగిపోయిందిలేండి కొంచెం దూరం వెళ్ళాక, కొంచెం సేపు అయిన తర్వాత ఆగిపోయింది. కొన్ని స్నాప్స్ తీసుకొని ఇక ఇంటి ముఖం పట్టామండి. బయటే డిన్నర్ చేసాము, అయిపోయి ఇంటికి వచ్చేసరికి 10:30 ఈజీగా అయింది. అవును, 10:30 అయింది. ఇంకా పడుతూనే ఉంది వర్షం, వర్షం బాగా పడింది. ఓకేనండి, మరి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వెళ్ళి దర్శించుకోగల స్వామి అండి. కోరిన కోరికలు తీర్చే స్వామి అని బాగా ప్రసిద్ధి, మంచి ఎంజాయబుల్గా ఉంటుంది. వీకెండ్స్ కాకుండా వీక్ డేస్ వెళ్ళండి, అప్పుడు ఇంత రష్ ఉండదని అనుకుంటున్నా. నేనేమనుకున్నానంటే నీళ్ళలోనైనా కనీసము అలా వన్ బై వన్ వెళ్ళేది ఉంటుందేమో, ఇంత క్యూ ఉంటుంది, అసలు నీళ్ళలో నిలబడగలమా అంతసేపు అనుకున్నాను. కానీ వెళ్ళాక నిలబడక తప్పలేదన్నమాట పరిస్థితి. కాబట్టి వీక్ డేస్లో వెళ్ళండి మీరు ఒకవేళ ప్లాన్ చేసుకునేటట్టయితే. ఓకేనా అండి? మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.